మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద గోదావరి మిగులు జలాల్లో మేము 200 టీఎంసీతో ప్రాజెక్ట్ కట్టుకుంటే మీకేమి అభ్యంతరం అని చెప్పేసి మాట్లాడాడు. దానికి హరీష్ రావు గారు ఈరోజు ప్రెస్లో మాట్లాడాడు. నేనేమంటాను, ఇప్పుడు 1540 టీఎంసీలు నికర జలాల కింద వాడుకోమన్నారు. ఆంధ్రాకి 572, తెలంగాణకి 968. ఇప్పటి వరకు సోఫార్ అన్ని ప్రాజెక్టులు కలిపిన 700-800 టీఎంసీలు వాడుకోలేకపోతున్నాం, మీరు కానీ మేము కానీ. ప్రతి సంవత్సరం 2500 నుంచి 3000 టీఎంసీలు వరద జలాలు సముద్రంలోకి పోతున్నాయి. ఇంచుమించు మా ప్రాంత రైతులు ప్రజలకి నష్టం 2000 కోట్లు. ఈ గోదావరి నీళ్లు వరదల వల్ల ఆ ప్రాంత జిల్లాల్లో ఇంచుమించు 2000 క్రోర్స్ నష్టం భరిస్తున్నారు మా బిడ్డలు. ఇంకా సముద్రంలోకి పోయే నీళ్లతో మేము కట్టుకుంటాం అంటున్నాం, నీకు వచ్చిన నష్టం ఏంటి అంట. ఇప్పుడు అందరం ఒకటే, అందరం కలిసి పెరిగాం. మీరు ఆంధ్రాలో మంత్రులు, మేము ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రాలో మంత్రులమే, అందరం తెలుగు బిడ్డలమే, కలిసి పెరిగాం. ఒకవేళ రాష్ట్రం విడిపోయి ఉండొచ్చు, సముద్రంలోకైనా పోనిస్తాం కానీ ఒక్క చుక్క కూడా బనకచర్ల ద్వారా ఆంధ్ర వాడుకోకూడదు. ఆయన వాడిన భాష ఏంటంటే, 3-4 days back power point presentation ఇస్తూ హరీష్ రావు గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఒక్క చుక్క కూడా ఆంధ్ర వాళ్ళు వాడుకుంటే ఒప్పుకోము గోదావరి నీళ్లు. ఎట్లొస్తాయి ఆ మాటలు? మనందరం అన్నదమ్ముళ్ళన్నా, మర్చిపోతే ఎట్టా? ఏమన్నా పెహల్గాంలో ఉగ్రవాదులమా ఆంధ్ర వాళ్ళు అంటే? కాదు కదా.